సహోదరుడు సహోదరులకు వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం, ప్రతి మనిషి తన జీవితంలో తెలుసుకోవాల్సిన అంశం మనిషి యొక్క మరణము. ఈ లోకంలో అన్ని విషయంలో ఆరాటపడుతున్న మనము మరణం దగ్గరకు వచ్చేటప్పటికి భయాందోళన చెందుతున్నామే తప్ప ఆ మరణం ఈ లోకానికి రావడానికి గల కారణం మనిషి యొక్క మరణం గురించి బైబిల్ ఏమి రాయబడిందో మనం ఆలోచిస్తే అద్భుతమైన సంగతులు బైబిల్లో రాయబడ్డాయి. కాబట్టి ఈరోజు నా మాట కన్నా ఆకాశము భూమి గతించినా కానీ ఏమాత్రము గతించని దేవుని వాక్యము ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుని వాక్యంలో రాయబడ్డ సంగతులు మనం ఆలోచిస్తే అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం ఆలోచిస్తే, రోమపత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకమును ఎలా ప్రవేశించినో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలోనికి సంప్రాప్తమైంది అని పౌలు రోమా సంఘానికి రాస్తాడు. ఈరోజు వేల ప్రసంగాలు యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, ఆదివారం సంఘాల్లోనూ ఈరోజు అనేక విధాలుగా మ్యారేజ్లో వాక్యం వింటున్నాం మనం. కానీ మరణం గురించి వచ్చేటప్పటికీ మన అలజడి ప్రారంభమైంది. ఏ విషయమైనా చెప్పండి కానీ మరణం గురించి చెప్పొద్దు, ఆ మరణం అంటే నాకు టెన్షన్ వస్తుందన్న ఈ సందర్భంలో మరణం గురించి బైబిల్ చెప్తుంది. బైబిల్కి ఉన్న పేరే మరణ శాసనం. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్కి ఉన్న పేరులో మొదలు ఏంటంటే మరణ శాసనం. అంటే మన మనిషి యొక్క మరణం ఎలా ఉంటుంది, ఈ భూమి మీద ఎందుకు వచ్చాము మనం, ఈ భూమి మీద మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు, ఎలా వచ్చింది మనిషి మరణం అని ఆలోచిస్తే వండర్ బైబిల్. అంత ఆలోచించే ఓపిక ఈరోజు సమాజంలో, క్రైస్తవ సమాజంలో లేదు. ఎందుకంటే లోక విషయంలో సంపాదనలో ఆరాట పోరాటం భక్తులు చూపెడితే నిజంగా యేసుక్రీస్తుని కొన్ని గంటల కింద దింపేయచ్చు. లోక విషయంలో ఆరాటపడుతున్నాం మనం. లోక విషయంలో ఈ లోకం ఎలా ఉంటే రేపు వెళ్ళిపోయి లోకం విషయంలో యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చేటప్పుడు లోకం అంతమైపోయి నశించిపోయి లోకం కొరకు మనం ఆరాటపడుతున్నామే తప్ప మన మరణం ద్వారా మనకి ఏం జరిగింది, ఎలా వస్తుంది మరణము, మరణం ఎందుకు వచ్చింది మనిషికి, మరణం తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం మనిషి మరణం తర్వాత అని ఆ విషయాలు మనం తెలుసుకోకపోతే మన జీవన విధానం మనం ఎంతకాలం బ్రతికినా మన భక్తి జీవిత బూడిదలో పోసిన పని. అందుకే ఇక్కడ పౌలు అంటున్నాడు రోమపత్రిక ఐదు అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక్క మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగో ప్రవేశించెను అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయను. అంటే మరణం అందరికీ సంక్రమించింది. ఎలా సంక్రమించిందంటే ఒక మనిషిని ద్వారా అన్నాడు. ఎవరో ఒక మనుషుడు అంటే దేవుడు మొట్టమొదటిగా సృష్టించిన మానవుడు కలగజేసిన మనిషి ఎవరంటే ఆదాము. ఒకసారి ఆదాము గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఎలా వచ్చింది మరణం అన్నప్పుడు, దేవుడు సృష్టిని కలగజేసిన తర్వాత ఆరో దినాన మానవుణ్ణి తన నోటి ఊపిరి చేత కలగజేసిన దేవుడు అని యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి, ఒకసారి ఆది కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఉన్న మాట నా మాట కన్నా వాక్యం మనం చూస్తే ప్రాముఖ్యం కాబట్టి ఆది కాండము రెండో అధ్యాయం ఏడవ వచనంలో దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారిని నాసికారంధ్రములో జీవాయువదుగా నరుడు జీవాత్మ. అంటే నేలమట్టితో నరుని నిర్మించిన తర్వాత ఎనివరంలో దేవుడు ఆదాముని ఎనిమిదవ వనంలో ఏలమని ప్రవేశపెట్టిన తర్వాత ఆదాముతో దేవుడు ఒక ఆజ్ఞ అనేది ఇస్తున్నాడు. ఇది ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది. అంటే మనిషి యొక్క మరణం ఎలా ప్రాప్తించింది? ఒక మనిషి ద్వారా లోకంలో మరణం వచ్చింది అన్నాడు కాబట్టి, ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణం లోకంలో ప్రవేశించింది కాబట్టి ఎలా ప్రవేశించిందో అనడానికి మనకి డాక్యుమెంటరీ ఎవిడెంట్ ఏంటంటే ఆది కాండం రెండో అధ్యాయంలో రెండో అధ్యాయం పదహారు వచనం చదివితే ఒకసారి ఆది కాండము రెండో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు మొట్టమొదటిసారిగా ఏదైనా మనలో ఆదాము పెట్టిన తర్వాత ఆదాముతో ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. రెండో అధ్యాయము పదహారు వచనంలో, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భ్యంతరంగా తినవచ్చును, అయితే మంచిని చెడు తెలియవచ్చు వృక్ష ఫలము తినకూడదు, వాటి తిని దినమున నిశ్చయంగా చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించెను. అంటే ఏదైనా వనంలో ప్రతి వృక్ష ఫలాన్ని నిర్భ్యంతరంగా తినచ్చు, అయితే మంచి చెడు వృక్ష ఫలాన్ని నువ్వు తినే దినమున నిశ్చయంగా చచ్చెదవు. సావు అనే మాట కనపడుతుంది బైబిల్లో. సావు సావు అన్నప్పటికీ మనం కంగారు పడుతున్నాం, అయ్యో సావు అన్నప్పుడు అన్ని లోక విషయంలో అన్నింటిలో మనం ఇంత అప్డేట్ అయినప్పుడు సావు అనే దాని గురించి మనం మనం ఏమైపోయామంటే భయాందోళన చెందుతున్నాం. ఇక్కడ ఏమంటాడంటే దేవుడైన యెహోవా భూజంతువులలో యొక్క చెప్పుకొస్తూ ఈ తోట వృక్షఫలం ప్రతిదాన్ని తినవచ్చు, మంచి చెడుల వృక్షఫలం నువ్వు తినకూడదు, వాటి తినవు దినమున. రెండో అధ్యాయం పదహైదు పదహారు వచనంలో పదిహేడులో వాటి తినే దినమున నిశ్చయంగా చచ్చెదవు నరునికి ఆజ్ఞాపించాను. ఈ మాట ఆదాము మీరాడు కాబట్టి, ఆదాము అవ్వ మాట విన్నాడు కాబట్టి, మంచి చెడు వృక్షఫలం తిన్నాడు కనుక లోకంలో పాపం ప్రవేశించింది. అందుకే ఒక్కని ద్వారా పాపము. ఆ ఒక్కడు ఎవరంటే దేవుడు ఏదైతే ఆదాము చెప్పాడో మంచి చెడు వృక్షఫలం తినకూడదని ఏదైతే చెప్పాడో ఆ మాటని మీరాడు కాబట్టి, ఆజ్ఞని తోలనాడాడు కాబట్టి, ఆజ్ఞని తోసిపిచ్చాడు కాబట్టి ఆదాము ద్వారా అవ్వ, అవ్వ ద్వారా లోపల పాపం అనేది ప్రవేశించింది. ఆ పాపము ద్వారా మరణ మనుషులకి సంప్రాప్తమైంది. ఆలోచించాలి బైబిల్. ఎంతసేపు మనం లోక విషయంలోనే, లోక సంపాదన విషయంలోనే, ఈ లోకంలో పక్కవాడు ఏం చేస్తాడు మనం కూడా స్థాయికి వెళ్ళాలంటున్నాం. కానీ ఈ మూలానికి వెళ్తే బైబుల్ బైబిల్ గొప్పది కాబట్టి మహాగనిది, జ్ఞానాన్ని మించింది, మనిషి జ్ఞానాన్ని మేధస్సుకు అంతంది జ్ఞానం ఇది, పరలోకం తీసుకెళ్ళిపోయే మహాగనిది. ఆ వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నాం మనం. దేవుని వాక్యం మనం వింటున్నాడు, వింటలేదు అంటలే, ఇరవై వింటున్నాడు. కానీ ఆదివారం ప్రసంగాలు వాక్యం భలే భలే చెప్పాడు పాస్టర్ గారు అంటున్నాం. కానీ ఆ వాక్యం మనం రుచించడం లేదు. కారణం అంటే లోకంలోకి వెళ్ళిపోతున్నాడు మనిషి.
ఎందుకు వచ్చిందా ఆ మరణం? ఎక్కడ రాయబడింది బైబిల్లో? బైబిల్లో చెప్పినట్టు ఎక్కడ చెప్పడు. బైబిల్ గొప్పది, మహోన్నతమైంది, మహత్తు గల మాటలు గలది, నిత్య జీవం తీసుకెళ్ళిపోయి దేవుని మాటలు పెడచెవిన పడుతున్న మనకి ఇక్కడ అన్నాడు దేవుడు యెహోవా నీ అన్నాడు, ఈ తోట మధ్యలో ప్రతి వృక్ష ఫలముని తినవచ్చు, అయితే మంచి చెడును తెలుగు వృక్ష ఫలముని తినకూడదు, వాటిని తిని తినకుండా నిశ్చయంగా చచ్చెదవు. ఇది ఆజ్ఞ. ఆదాముతో చెప్పిన మొట్టమొదటి మాట ఇదే, నువ్వు మంచి వృక్ష ఫలం తింటే నువ్వు చస్తావు అన్నాడు. అంటే సావు అనేది వస్తుంది. ఆదాము ఈ మాటని, ఈ ఆజ్ఞని తూసి చూచాడు కాబట్టి ఆజ్ఞాతిక్రమము పాపము అంటున్నాడు. అంటే మనిషి చేసిన తప్పుది వల్ల ఆ తప్పును కప్పిపుచ్చుకున్నాడు కాబట్టి, ఆదాము చేసిన తప్పును కప్పిపుచ్చుకున్నాడు కాబట్టి, పాపం ఒప్పుకోలేదు కాబట్టి, దాన్ని కప్పుకున్నాడు కాబట్టి లోకంలో పాపం అనేది సంప్రాప్తమైంది. అందుకే రోమా ఐదు అధ్యాయం పన్నెండు వస్తున్నాడు, ఒకని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణం లోకంలోనికి మనుషులందరూ పాపం చేసినందున మరణం సంప్రాప్తమైంది అన్నాడు. ఎలా సంప్రాప్తమైంది? పన్ను తిన్నందుకే అనుకుంటున్నాడు చాలా మంది. అనేక మంది ఏమనుకున్నాడంటే మనిషి చే వృక్షఫలం తిన్నాడు కనుక, తిన్నందుకు కాదు, మాట తప్పుదాన్ని ఒప్పుకోలేదు మనిషి. ఆదాం తను అవ్వని మీద పెట్టాడు, అవ్వ సర్పం మీద పెట్టింది. ఇద్దరు కూడా తన తప్పును కప్పిపుచ్చుకున్నాడు కాబట్టి ఆ పని ద్వారా పాపము లోకంలోకి వెళ్ళింది. లో పాపం ద్వారా మనుషులందరూ పాపం చేసినందున మరణం సంప్రాప్తం. అందుకే మరొకసారి ఆ మాట చూస్తే రోమాపత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే మూలం ఇదే కాబట్టి, మన విశ్వ దీనికి ఈ పాఠానికి బేస్ ఇదే కాబట్టి ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇట్లుండగా ఒక మనిషి ద్వారా, అంటే ఆదాము ద్వారా, ఒక మనిషి ఎవరంటే ఆదాము ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములు ఎలా ప్రవేశించెను, అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణ మరణం అందరికీ సంప్రా అంటే మనుషులు పాపం చేసినందున మరణం అనేది సంప్రాప్తమైంది, సంక్రమిస్తుంది మరణం. ఇప్పుడు ఈ మరణం నుండి మనం ఎలా తప్పించుకోవాలి, ఈ మరణం నుండి తప్పించుకునే మార్గం దేవుడు ఎలా సరళపరిచాడు అనడానికి బైబిల్ అత్యున్నతమైనది. బైబిల్ వేల ప్రసంగాలు మనం వింటున్నాం. ఎక్కడ చూసిన యూట్యూబ్లో భలే చెప్పాడు పాస్టర్ గారు, అబ్బా ఎంత లాజికల్గా మాట్లాడాడండి, అబ్బా ఎంత బా ఎంత ఇంపా మరి చక్కగా మాట్లాడాడు అన్నాడు. ఏం చెప్పాడు వాక్యం? ఆలోచన చేయాలి. ఆలోచిస్తేనే అర్థమవుద్ది. లోక విషయంలో ప్రతిదీ కూడా అర్థం చూస్తున్నాం మనం. ప్రతి వస్తువు, తినే వస్తువు నాలుగు కళ్ళతో చూస్తున్నాం మనం. చూసి ఆశ చూసి అడుగులేస్తున్నాం మనం. ఒక మా పని చేయాలంటే పదిసార్లు ఆలోచిస్తున్నాం మనం. భక్తి విషయంలో మాత్రం మరణం ఎలా సంక్రాంతమైందంటే మనుషుల ద్వారా పాపము, ఆ పాపం ద్వారా మనుషులు అందరూ పాపం చేసినందున మరణం అనేది సంక్రాంతమైంది. అందుకే ఇదే రోమాపత్రికలో పక్కనే ఉంది ఇది, రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదివితే ఒక అద్భుతం అది. రోమా మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు కనుక అన్నాడు. అంటే ఏ భేదము లేదు, మనుషులు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ అంటే యేసుక్రీస్తుని మనం అనుగ్ర మనం నమ్మకం యేసుక్రీస్తుని మనం నమ్మితే మనకు నిశ్చయం.
మరణం నుండి మనకి విమోచన అనేది దొరుకుతుంది. ఆ మరణం నుండి మనం విమోచించడానికి సాక్షాత్తు దేవుని కుమారుడు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉండి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేపబడి మనం మన పాపం నుండి విమోచించిన ఆ యేసుక్రీస్తు దగ్గర రావడానికి మన మతాల కులాలు అడ్డు వచ్చేస్తున్నాయి. మత గ్రంథంగా లెక్కేసుకున్నాం మనం. ఇక్కడ అంటున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆదాము నుంచి నేటి వరకు మనిషి అనేవాడు పాపము చేసి పాపులు అవుతున్నాడు. అందుకే రోమా మూడు ఇరవై మూడు అన్నాడు, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను ఎవరు ఏది దేవుడు అనుగ్రహించిన మహిమ? ఆయన సొంత కుమారుడైన యేసుక్రీస్తు లోకానికి పంపడం. అంటే యేసుక్రీస్తు కనుక శరీరధారిగా భూమి మీద రాకపోయి ఉంటే మన పాపానికి, ఆదాము చేసిన పాపానికి సంబంధించిన ఆ మరణం నుండి మనకు విమోచన లేదు. కాబట్టి యేసుక్రీస్తుని మనం ఒప్పుకుంటే మన పాపానికి విమోచన దొరుకుతుంది. ఎంత అద్భుతం అండి. ఈ జ్ఞానంలో మనం ఈ లోతుల్లోకి వెళ్తే అర్థమవుతుంది. అన్ని విషయాల్లో మనం ఆలోచిస్తున్నాం, మనం అన్ని విషయాల్లో అప్డేట్ అవుతున్నాడు. భక్తి దగ్గర వచ్చినాడు, మరగుజ్జుల్లా మారిపోయాం మనం. ఏ సంఘానికి వెళ్తాం అదే సంఘంలో అదే బెంచ్కి ఫిక్స్ అయిపోయింది తప్ప, నేను నమ్ముతున్న సంఘానికి వెళ్తున్న సంఘము, చెప్పుకుంటున్న వాక్యం, వింటున్న వాక్యం అది సరైందా, తప్పు చెప్తున్నాడా, రాంగ్ చెప్తున్నాడా, మన విశ్వాసం దాటిపోయామా, మన వ్యక్తుల వైపు, సంఘాల వైపు, సంస్థల వైపు చూస్తున్నామా, వాక్యం వైపు చూస్తున్నామా, మన ఆలోచన అనేది ఎప్పుడు కూడా మన లైఫ్లో కనిపించట్లేదు. కాబట్టి నేను కట్టుకున్న కుందేలు మూడో కాళ్ళు అన్నట్టుగానే వెళ్ళిపోతుంది సమాజం. ఆలోచిస్తే దేవుడు అర్థమైపోతున్నాడు. ఇక్కడ ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణం అనేది లోకంలోకి వచ్చింది. ఆ మరణం నుండి మనం విమోచించబడాలి. ఆదాము ద్వారా మనకు మరణం వచ్చింది. కడబడ ఆదామైన యేసుక్రీస్తు ద్వారా మనకు ఏమొచ్చిందంటే పునరుద్ధానం వచ్చింది అన్నాడు. మొదటి కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఒక మాట మనకి ఇక్కడ క్లారిటీగా ఇచ్చాడు పౌలే. పౌలు చెప్తున్న మాటలు ఆలోచిస్తే మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము ఇరవై ఇరవై వచ్చిన మనం చూస్తే, ఇప్పుడైతే నిద్రించుచున్న వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. పౌలు యేసుక్రీస్తు గురించి చెప్తూ మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఇరవై వచనంలో, ఇప్పుడైతే నిద్రించుచున్న వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు, మనుషుని ద్వారా మరణము. అంటే ఆ మనుషుడు ఎవరంటే ఆదాము ద్వారా మరణమును వచ్చిన కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానం. ఇక్కడ ఇద్దరు మనుషులు మనకు కనిపిస్తున్నాడు. ఒక మనుషుని ద్వారా మరణము, మరో మనుషుని ద్వారా మృతుల పునరుద్ధానం. ఒక మనుషుని ద్వారా అంటే ఆదాము ద్వారా మరణం వచ్చింది, ఇంకో మనుషుడు అంటే యేసుక్రీస్తు ద్వారా మన మృతుల పునరుద్ధానం కలిగింది. అందుకే ఆదాము ద్వారా మరణము, యేసుక్రీస్తు ద్వారా మృతుల పునరుద్ధానము కలిగిన కనుక ఆదామునందరూ అందరూ ఎలా మృతి పొందుతున్నారు ఇక మనం ఆలోచిస్తే మన విశ్వాసాన్ని బేసిదే. ఈసారి మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటి వచ్చింది, మనుషుల ద్వారా మరణమును వచ్చిన కనుక మనుషుల ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగిను. ఇరవై రెండు వచ్చింది, ఆదామునందు అందరూ ఎలా మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుతున్నారు. ఆదాము ద్వారా మనకు మరణం వచ్చింది అనుకుంటే కడపడ ఆదామని యేసుక్రీస్తు ద్వారా మనం మృతుల పునరుద్ధానము మనం రక్షించబడుతున్నాం. కాబట్టి మనము ఒప్పుకోవలసింది, మన జీవితంలో తెలుసుకోవాల్సిన అతి ప్రాముఖ్యం ఏంటంటే యేసుక్రీస్తు లేకుండా మన పరలోకానికి మనకు మార్గమే లేదు, గత్యంతరమే లేదు.
ఆరు నెలల వదన ప్రతి ఒక్కడు కులం, మతము, ప్రాంతంతో దేశంతో పని లేదు. ఆరు నెలల వదన మనిషి అనేవాడు ఎవరైనా కానీ యేసుక్రీస్తుని ఒప్పుకుంటేనే ఆదాం ద్వారా తెచ్చిన ఆ మరణం నుండి మనం విమోచించాలబడాలంటే కడబడ ఆదాం అని యేసుక్రీస్తు మనం ఒప్పుకుంటే మన పాపానికి విమోచన దొరుకుతుంది. పాపానికి విమోచన ఉంటేనే యేసుక్రీస్తు నా రెండవ రాకడ పరలోకం చేస్తాం. ఏదైతే ఆదాం ద్వారా పాపం వచ్చిందో, పాపం ద్వారా మరణం లోపల ఎలా ప్రవేశించిందో, కడపడ ఆదాం యేసుక్రీస్తు ద్వారా మృతుల పునరుద్ధానం కలిగింది. ఆ పునరుద్ధానం నుండి మనం విమోచించబడాలంటే యేసు దేవుని కుమారుడు ఒప్పుకుని మన పాపాలు మనం నీటిలో బాప్తీసం తీసుకుంటాం వల్ల మన పాపాలకు క్షమాపణ దొరికింది. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలనైనా అందులో వాక్యాన్ని అర్థం చేసుకుని మనసు దయచేయండి. వాక్యం గొప్పదనైనా ఆకాశ భూమి గతించినా కానీ ఏమాత్రం గతించని యొక్క వాక్యమే మమ్మల్ని పరలోకం తీసుకెళ్తుందని మేము గుర్తెరిగి ఈ లోక విషయంలో ఎలా అయితే ఆరాటపడుతున్నామో భక్తి జీవితంలో కూడా ఆరాటపడే జ్ఞానం మాకు దయచేయండి. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ప్రాణాపాయస్థితులు వచ్చినా మీ కుమారుడైన క్రీస్తు రాకడ వరకును మా ప్రాణాపోకడ వరకు వాక్యానుసారం మన జీవితాలు జీవించే సమయం అందరికీ దయచేయమని సమస్తము చేతికి అప్పగిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.